Hi, hello, welcome to Bairi Naresh YouTube channel. మిత్రులారా, మీరు మహానుభావులు ఇచ్చినటువంటి కొటేషన్స్ని చర్చిస్తూ వివరిస్తూ చెబుతున్నటువంటి ఈ ఎపిసోడ్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you, thank you so much. ఇలాంటివి మరిన్ని చేయడానికి మీరు కొట్టే లైకులు, మీరు ఇచ్చే కామెంట్లు, మీ ఫీడ్బ్యాక్ మాకెంతో బూస్ట్నిస్తుంది. ఈ మధ్య వీటి కింద కామెంట్లు చాలామంది కష్టపడి నెగిటివ్గా రాస్తూ ఉన్నారు. మీరు కామెంట్ రాయటం వల్ల ఏ ప్రయోజనము లేదు. ఇక్కడ చెప్పే ఈ రచయితల్లో నూటికి తొంభై శాతం మంది ప్రపంచ దేశాల్లో ప్రముఖులు. వాళ్ళు వాళ్ళ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియానిటీని, ఇస్లాంని విమర్శిస్తూ చేసిన కొటేషన్స్ ఇవన్నీ. మీరు ఈ ఫస్ట్ ఎపిసోడ్ ఏదో ఇప్పుడు కనిపించే ఎపిసోడ్ చూసి మా మతాన్ని గురించే ఈయన బెర్నెడ్ రస్సెల్ అన్నాడేమో, రాబర్ట్ గ్రీన్ ఇంగర్సాల్ అన్నాడేమో, అయాన్ రాండ్ అన్నాడేమో అని అనుకుంటారు. అది అమాయకత్వమే. ఇందులో ఉన్న తొంభై శాతం మంది ప్రపంచ స్థాయి ప్రముఖులు ఇచ్చే కొటేషన్స్ అన్నీ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పరిశీలించిన అక్కడి మత మూఢ ఆచారాల మీద చెప్పినటువంటివి. మన ఈ ఎపిసోడ్లన్నీ మతము మూఢ విశ్వాసాల మీద ఉన్న కొటేషన్లు, కలెక్టెడ్ కొటేషన్స్ ఇవి. కాబట్టి ఆలోచిస్తారని విజ్ఞులను కోరుతూ, మరి ఈ ఎపిసోడ్లో ప్రత్యేకంగా మధ్యలో ఒక పుస్తకం దూరింది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన నరావతారము. ఈ పుస్తకం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది. డెబ్బై రెండు అంటే యాభై రెండేళ్ల క్రితం వచ్చింది. చాలామంది మనం ఏదన్నా నాస్తికత్వమో హేతువాదమో చెప్పగానే మానవుడు ఎలా పుట్టాడు, ఆ జీ విశ్వం ఎలా ఏర్పడింది, దేవుడే పుట్టించాడు అంటే, నీ అయ్యా నీకు దండం రా నాయన, దేవుడే పుట్టించిండు, ఆయన ఇట్లా అని ఇట్లా తీసి ఏ నుంచో తీసి మీకు పెట్టిండు, మీ ఇష్టం, నేను మిమ్మల్ని జోలికి ఎందుకు. కానీ బుద్ధిజీవులకి, ఆలోచన పరులకి ఎలా వచ్చిందని ఆలోచించే వారికి ఈయన చక్కటి పరిణామ క్రమాన్ని, మెదడు ఎలా అభివృద్ధి చెందింది, నాడీ మండలం ఎలా అభివృద్ధి చెందింది, భాష ఎలా వచ్చింది, ఈ సుదీర్ఘకాల పరిణామం ఎలా జరిగింది, ఆ మానవుని పూర్వజాతులు ఎలా ఉన్నాయి, జంతువులు ఎలా వచ్చాయి, వాటి నుంచి ఎలా జరిగింది, ఇవన్నీ కూడా కష్టపడి యాభై రెండేళ్ల క్రితమే చక్కటి పుస్తకాన్ని రూపొందించి తెలుగు పాఠకులకు అందించారు. ఇంకా ఏవో ఓపరిన్ రాసిన జీవోత్పత్తి కథ కూడా బాగుంటుంది. బ్రహ్మారెడ్డి గారు రాసిన ఓ మనిషి నీవెక్కడా కూడా బాగానే ఉంటుంది. అలాగే విశ్వం పుట్టుక కాలం కథ స్టీఫన్ హాకింగ్ ఇది, తర్వాత డార్విన్వి. నేను ఒక డార్విన్నే నమ్ము అని అనట్లేదు. ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటే ఇదంతా చెత్త కుప్పలో వేసి ఆంఫట్ అని ఒకరోజు గుడ్డులోంచి పుట్టారు, లేదా ఒక ఆకాశం ముక్కైంది, కింద నేల ముక్కైంది, తాబేలు మోస్తుంది, ఏనుగు మోస్తుంది, పాము మోస్తుంది, ఇవన్నీ నమ్ముతానంటే వీటికేమో లాజిక్ లేదు, వివరణ ఇవ్వరు.
ఒరే ఆలోచించండి రా నాయన అంటేనేమో మా మీద పడి దుష్ప్రచారం చేస్తారు. నీకో దండం రా నాయన. ఇప్పుడు మనం కొన్ని కొటేషన్స్ని చదువుకుందాం. ఈ కొటేషన్లో కన్ఫ్యూషియస్ అనే పండితుడు చెప్పిన మాట ఏమిటంటే, అధ్యయనంతో పెరిగే ఆలోచన ఆచరణలో మార్పులకు కారణమవుతుంది. అధ్యయనము అంటే చదవడము, తెలుసుకోవడము, నేర్చుకోవడము, ఈ ఈ ప్రక్రియ ద్వారా పెరిగే ఆలోచన ఆచరణలో మార్పులకు కారణమవుద్ది. అలా కాకుండా ఎవరో చెప్తే విన్నదో, ఇంకొకరు చూసి అనుకరించేదో అది మార్పుకు కారణం కాదు, కొనసాగింపుకు కారణం అవుతుంది అని కన్ఫ్యూషియస్ చెప్పిన కొటేషను. అలాగే George Bernard Shaw George Bernard Shaw ఏం చెప్తున్నాడంటే, పురాతన భావాల్లోనూ ఆచరణలోనూ వచ్చే మార్పే నాగరికత. నాగరికులం మేము, ఆధునిక కాలపు మనుషులం, రకరకాలుగా అభివృద్ధి చెందిన వ్యక్తులం అని భావిస్తున్నాం కదా. నాగరికత అంటే ఏంటో కాదు, పాతకాలం నుంచి వచ్చేదాన్ని పక్కన పెడుతూ దాన్ని చరిత్రగా, ఒక గుణపాఠంగా, దాన్ని ఒక జ్ఞాపకంగా, నాలెడ్జ్కి బేస్గా దాన్ని తీసుకుంటూనే నూతనత్వాన్ని అందిపుచ్చుకోవాలి అనేది ఇక్కడ మార్పు అంటే చేంజ్ కావాలి, అదే నాగరికత అని మనకు జార్జ్ బెర్నార్డ్ షా గారు చెప్పారు. మరి మనం ఇంకా పురాతన భావాల్లోనే మునిగిపోతూ నేను నాగరికుణ్ణి అంటే ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం లేదు. ఈ మధ్య ఇంత మంచి చక్కటి కరెంటు బల్బులు వచ్చిన జిగేలు జిగేలుమని మళ్ళీ దీపం ముట్టించే కాడ మనోళ్ళు ఆగిపోయిళ్ళు. అలా దీపం ముట్టించే ఒక ఆవిడ పొలం పనికి వెళ్ళి వచ్చేటప్పటికి ఆ గుడిసె కాలిపోయిందనే వార్త ఈ మధ్య మనకు యూట్యూబ్లో వైరల్ అయ్యింది. ఇంకొక పండితుడు బెర్నార్డ్ రస్సెల్ బెర్నార్డ్ రస్సెల్ ఏం చెప్తున్నారంటే, ఆలోచనలు మనిషిని మార్చితే మనుషులు సమాజాన్ని మార్చగలరు. మనుషుల సముదాయమే సమాజం కదా. కాబట్టి బెర్నార్డ్ షా చెప్పినట్టుగా, అలాగే బెర్నార్డ్ రస్సెల్ చెప్పినట్టుగా ఈ రెండు కొటేషన్లు ఎంత చక్కగా రిలవెంట్గా ఉన్నాయి. అక్కడేమో మార్పును చూపించాడు, ఇక్కడేమో ఆలోచనలు మనిషిని మార్చాలి అని చెప్పాడు. అసలు మార్చే ఆలోచనలే రావద్దు. అందుకని బాల్యంలోనే విద్యా వ్యవస్థలోనే భక్తిని కూడా భాగస్వామ్యం చేస్తే ఇంక చక్కగా హాయిగా మతానికి బానిస అయిపోయి అలా బతికేస్తాడు. ఎక్కడ దానికి ప్రశ్నకి స్థానం లేకుండా జీవించేస్తాడు.
ఆచారాలను అనుకరించేవాడు సొంతంగా ఆలోచించలేడు. ఆచారాలను అనుసరించేవాడు సొంతంగా ఆలోచించలేడు. ఈ మాట హిందువులను హైందవులను ఉద్దేశించి అన్నది కాదు మిత్రులారా. John S Mill John S Mill అనే క్రైస్తవ పండితుడు, క్రైస్తవ ప్రముఖుడు క్రైస్తవ మతాన్ని ఉద్దేశించి అన్నాడు. ఇది అందరికీ వర్తిస్తుంది. ఆచారాలను అనుసరించేవాడు సొంతంగా ఆలోచించలేడు. అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికి పోయి ఆగిపోతాడు. అంతా దేవుని దయ అనే కాడ ఆగిపోతాడు. అలాగే చార్లెస్ హ్యాండీ అనే ఆయన ఏం చెప్తున్నాడంటే, గతం మీద ఉన్న గాఢ నమ్మకమే నేటి మూఢనమ్మకము. గతం మీద ఉన్న గాఢ నమ్మకమే నేటి మూఢనమ్మకము, చార్లెస్ హ్యాండీ గారు చెప్పినటువంటి మాట. ఇక మనం ఎప్పుడు గతాన్ని నమ్మాల. గతంలో ఎవరో మా కడుపులో నుంచి ఇలా పేగులు బయటికి తీసుకొని ఉతుక్కొని ఆరేసుకొని మళ్ళీ లోపలేసుకున్నాడు. లోపల నుంచి బయటికి ఎలా తీశాడు అనే కామన్ సెన్స్ అక్కర్లేదు. అక్కడ సలసల కాగుతున్న అన్నంలో ఒక బాలుడు పడితే ఇలా చేతితో తీశాడు. అయ్యా ఇప్పుడు నిజంగానే కాల్చి దహన దహనం చేస్తున్నారు కదా ఎంతోమంది ఆడపిల్లల్ని, ఇక్కడెక్కడ ఉండదు, గతంలో ఎక్కడో ఏదో చేశారు. ఇట్లా చిటికెన వేలు మీద ఇట్లా తీసుకొచ్చారు ఒక బిల్డింగ్ని అంటే, ఇక ఆ బిల్డింగ్ని ఆ చిటికెన వేలు మీద తెచ్చడం నమ్మడమే. ఇంకా అదే చిటికెన వేలు మీద సాధ్యమా, ఆ బిల్డింగ్ ఎట్లా తెచ్చాడు అనే ప్రశ్నే ఉండొద్దు. అలా అంటే మనోభావాలు దెబ్బతింటాయి. అయ్యా భావాలతో సంఘర్షణ జరిగితేనే కదా అభ్యుదయం వచ్చేది. దాన్నే భూస్థాపితం చేస్తానంటే ఏం చేస్తాం? బురదలో బొర్రే పంది నాకు చాలా సుఖంగా సంతోషంగా ఉందంటే ఏం చేస్తాం? చిత్తు అని పక్కకి వెళ్ళిపోతాం. దాన్ని కొట్టి ఆ బురదను తీసి దాన్ని శుద్ధి చేస్తే మళ్ళీ బురదలోకి వెళ్ళిద్ది. అది కాస్త దానికి బయటికి రావడానికి సిద్ధంగా ఉండి, ఆలోచించడానికి సిద్ధంగా ఉండి, కడుక్కోవడానికి సిద్ధంగా ఉండి, దానికి సువాసనల పరిమళాలు తెలిసిన నాడు, అది తెలుసుకోవాలని దానికి అనిపించిన నాడు మన దగ్గర ఉన్న సువాసన సువాసన లాగా అనిపిస్తుంది. లేకపోతే మనమే పరమ కంపుగా కనిపిస్తాము. ఇప్పుడు అదే సమాజంలో కొనసాగుతుంది. ఆ కాబట్టి జాన్ ఎస్ మిల్ ఏం చెప్తున్నారు? ఆచారాలను అనుసరించేవాడు సొంతంగా ఆలోచించలేడు అని చెప్తున్నాడు. చార్లెస్ హ్యాండీ ఏం చెప్తున్నారు? గతం మీద ఉన్న గాఢ నమ్మకమే నేటి మూఢనమ్మకం అని చెప్తున్నారు. Thank you. నూతన భావాలను ఏ మేరకు స్వీకరించామో ఆ మేరకు పాత విశ్వాసాలు సన్నగిల్లుతాయి. ఇది చారిస్ బిసా అని ఆయన చెప్పాడు. చారిస్ బిసా అనే ప్రముఖుడు ఏం చెప్పాడంటే, నూతన భావాలను ఏ మేరకైతే అడాప్ట్ చేసుకుంటామో ఆ మేరకు పాత అవి పోయి వాటి ప్లేస్లో ఇవి రీప్లేస్ అయ్యాయి అని అర్థం. కాబట్టి ఆధునికతను నిరంతరం అందిస్తూ, సైన్స్ అండ్ టెక్నాలజీని ఇంకా అందిస్తూ, మార్చుకోవాల్సిన విషయాల్ని రీప్లేస్ చేస్తూ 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 పోవాల్సిందే.
లేకపోతే అవి అలాగే పాతయి కొనసాగుతూ ఉంటాయి. సత్యాన్ని గ్రహించలేని వారికి వారి కారణాలు వారికి ఉంటాయి. ఈ మాట చెప్పింది అడింగ్టన్. అడింగ్టన్ అనే ప్రముఖుడు ఏం చెప్తున్నాడంటే, సత్యాన్ని గ్రహించలేని వారికి వారి కారణాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు ఆవేశపడి వీడు నాతోనే ఉద్యోగం చేస్తున్నాడు, మా ఇంటి పక్కనే ఉంటున్నాడు, నా కింద పనిచేస్తున్నాడు, అబ్బా నా ఫ్రెండ్ వీడు, అరే వీడు నా మాట వినట్లేడని నువ్వు గాబరా పడకు. నీలాంటి వాళ్ళు ఎక్కడున్నారో వెతుక్కో, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, సత్యమే కావచ్చు, అయితే మాత్రం వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. దీన్ని గ్రహించాలి. అలాగే కొండవీటి వెంకట కవి చాలా గొప్ప పండితుడు, సంస్కృతంపై చాలా పట్టున్న వ్యక్తి, బ్రాహ్మణుడు, సంస్కృత పాఠశాలకి ఆ బోధకుడిగా పనిచేసిన వ్యక్తి. ఈయన ప్రభావము మన సమకాలీన ప్రముఖుడైనటువంటి కత్తి పద్మారావు గారి మీద ఉంటుంది. మరి ఈ వెంకట కవి గారు చెప్పిన మాట, ఆయన బ్రాహ్మణుడైనప్పటికీ మూఢత్వాన్ని అజ్ఞానాన్ని చీల్చి చెండాడిన వ్యక్తి. మరిన్ని విషయాలు ఆయన గురించి తర్వాత తెలుసుకుందాం. దేశ దాస్యం కంటే భావదాస్యం ప్రమాదకరం అని చెప్పాడు. దేశ దాస్యం కంటే, ఈ దేశం ఇంకోటి చేతిలో బానిసగా ఉండడం కంటే, మీ ప్రాంతం ఇంకోని ప్రాంత చేతిలో ఆధీనంలో ఉండబడి ఉన్న, మీకు స్వేచ్ఛ లేకుండా వాడు చుక్కలు చూపిస్తున్నా, మీ భావదాస్యం, భావాలు, ఆలోచనపరమైనటువంటి బానిసత్వం. అందుకే గులాంగిరి పుస్తకంలో మహాత్మా పూలే అదే మాట చెప్తాడు. కాబట్టి భావదాస్యాన్ని పోగొట్టుకోవాలి అంటాడు. భావదాస్యం లేకపోతే వీడు కాకపోతే ఇంకో పాలకుడు వస్తాడు, నీకు స్వాతంత్రం వచ్చినా ఇంకో పెద్దన నీ మీద పెత్తనం చేస్తాడు. నీకు నమ్మకము అజ్ఞానం ఉందనుకో, ఈ మతం కాబట్టి ఇంకో మతం, ఆ మతం కాబట్టి ఇంకో మతం, అన్నిటిని వదిలేసి బయటకు వచ్చే భావం నీకు లేకపోతే నీకు భావదాస్యం ఉన్నట్టే. మరి కొండవీటి వెంకట కవి గారికి ధన్యవాదాలు. జాన్ రస్కిన్ అనే ఇంగ్లీషు ప్రముఖుడు ఏం చెప్తున్నాడంటే, తప్పుల్ని ఎత్తి చూపితే అహం దెబ్బతినడం సహజం. తప్పుల్ని ఎత్తి చూపితే అహం దెబ్బతినడం సహజం. ఇది మతం మూఢనమ్మకాలకే కాదు, అన్నిటికీ వర్తిస్తుంది. మీరు ఎవరికైనా ఒకరికి వాళ్ళ తప్పులను వాళ్ళకి ఎత్తి చూపితే వాళ్ళకున్న ఈగో దెబ్బతిని నీతో మాట్లాడడం మానేస్తారు, నీ గురించి చెడుగా మాట్లాడడం మొదలు పెడతారు, నిన్ను ద్వేషిస్తారు, నిన్ను దూరం పెడతారు. కాబట్టి తప్పుల్ని వాళ్ళు తెలుసుకునేలా చేయాలి.
సున్నితమైన పద్ధతిలో తెలియజేయాలి. పదే పదే చెప్పకుండా మనము ఆల్టర్నేట్ చూసుకొని ముందుకెళ్ళిపోవాలి. కాబట్టి చాలామందికి ఇది ఒక జీవన నైపుణ్యం. తప్పుల్ని ఎత్తి చూపడమే పనిగా ఏ వ్యక్తినైనా చూడగానే అతని గతంలోని తప్పులో, లేకపోతే ఒక పేరు చెప్పగానే అక్కడ ఉన్న చెడు మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. ఈవెన్ స్కూల్ టీచర్స్ కూడా మార్కులు వేసేప్పుడు ఏది బాగా రాశాడని ఇట్లా టిక్ చేసి మార్కులు వేయడం కాకుండా ఏడో మిస్టేక్ రాశాడో దాన్ని ఇంటూలు వేస్తూ కొట్టి వేస్తూ కొట్టి వేస్తూ వాడికి రానిది రానిది గుర్తిస్తూ లోపాలు గుర్తిస్తూ చేస్తూ ఉంటారు. వాడిలో ఉన్న పాజిటివ్ ఏంటి, వాడిలో ఉన్న క్రియేటివిటీ ఏంటి, వాడి ప్రత్యేకత ఏంటో గుర్తిస్తూ అభినందిస్తూ ముందుకు సాగితే అనుకూల వాతావరణం ముందుకు వస్తుంది. కాబట్టి జాన్ రస్కిన్ చెప్పిన మంచి మాటని మనందరము మదిలో పెట్టుకుందాం. తప్పుల్ని ఎత్తి చూపితే అహం దెబ్బతినడం సహజం. అందుకే ఆయా మతాలను విశ్వసించేవారు, దైవాన్ని పూజించేవారు, ఆచార వ్యవహారాల పేరుతో బతికేవారు, దానిలో ఆనందాన్ని పొందుతున్న వాళ్ళు, నమ్ముతున్న వాళ్ళు ఇది తప్పు అని చెప్పగానే అయ్యో తప్పు, అయ్యో నేను తప్పు తెలుసుకున్నాను, నాకు నిజాన్ని తెలియజేసిన మంచివాడు అని నిన్ను ప్రేమించి గౌరవించడు. వాడి అహం దెబ్బతిని నిన్నెలా దెబ్బతీయాలని చూస్తాడు. అది నువ్వు మంచివాడివా, చెడ్డవాడివా, విలువలతో ఉన్నవాడివా, విద్యావంతుడా, వివేకవంతుడివా, నీదేది వాడికి పనికిరాదు. వాడి బలమైన అహంని, వాడి ఈగోని, వాడి తప్పుల్ని నువ్వు చెప్పావు కాబట్టి నిన్నేం చెయ్యాలని ఆలోచిస్తాడు. అలాగే మనం ఈ ఎపిసోడ్లో మరొకటి చెప్పుకొని ముగించుకుందాం మిత్రులారా. ఇది ఎవరో కాదు చెప్పింది, ఈ పుస్తక రచయిత పి సుబ్బరాజు గారు చెప్పారు. పెన్మెత్స సుబ్బరాజు గారు. మరి ఆయన ఏం చెప్తున్నారో చూద్దాం. మన మెదడుకు పని చెప్పకుండా పూర్వీకుల మెదడుతో ఆలోచించడమే మౌఢ్యానికి కారణము. మన మెదడుకు పని చెప్పకుండా పూర్వీకుల మెదడుతో ఆలోచించడమే మౌఢ్యము, దానికి కారణము. మూఢత్వానికి, అజ్ఞానానికి, పిచ్చితనానికి కారణము మనం మన మెదడుతో ఆలోచించకుండా పూర్వీకుల మెదడుతో ఆలోచించడం కారణమని చెప్పాడు. Thank you. మరి మనం ఈ ఎపిసోడ్లో కన్ఫ్యూషియస్ది, జార్జ్ బెర్నార్డ్ షాది, అలాగే బెర్నార్డ్ రస్సెల్ గారిది, జాన్ ఎస్ మిల్ గారిది, చార్లెస్ హ్యాండీ గారిది, చారిస్ బిషా గారిది, అడింగ్టన్ గారిది, కొండవీటి వెంకట కవి, జాన్ రస్కిన్, అలాగే పి సుబ్బరాజు గారిది విన్నాం. కొండవీటి వెంకట కవి మరియు సుబ్బరాజు కాకుండా మిగతా వారందరూ కూడా పాశ్చాత్య దేశాలకు చెందిన వారే. వాళ్ళు ఇచ్చిన కొటేషన్స్ అన్నీ ఆయా మతాలలోని లోటుపాట్లను చూపించేవే.
Okay, thank you. మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆదరించండి, షేర్ చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు గతంలో చేసిన వీడియోలను కూడా చూడండి. అభిప్రాయం రాయడం మర్చిపోకండి. చెడ్డ వాళ్ళు బాగా పని పెట్టుకొని ఆడు చూడకపోయినా మనల్ని బాధ పెట్టే ఒక వాక్యం రాసి వెళ్ళిపోతున్నాడు. చూసిన వాళ్ళు ఎలా ఉందో రాయడం మిస్ అవుతున్నారు. తప్పకుండా మీ అభిప్రాయం రాస్తారని ఆశిస్తూ, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని, మన మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.